Welcome to V V B nine news. పిల్లల చదువు పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ సీఎం చంద్రబాబు సూచించారు. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమంలో మంత్రి లోకేష్ తో కలిసి ఆయన పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులతో సీఎం ముచ్చటించడంతో పాటు వారి ప్రగతి నివేదికలు పరిశీలించారు. పిల్లల చదువును తల్లిదండ్రులు పర్యవేక్షించాలి. వారు స్మార్ట్ ఫోన్లకు బానిసలు కాకుండా చూసుకోవాలి. డ్రగ్స్ వ్యసనానికి విద్యార్థులు దూరంగా ఉండాలి. మానవ సంబంధాలను మాదక ద్రవ్యాలు నాశనం చేస్తాయి. రాష్ట్రంలో ఈగల్ పేరుతో డ్రగ్స్ నిరోధక వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. ఈ రక్కసిని కర్కశంగా అణిచివేస్తాం. డ్రగ్స్ వ్యతిరేక పోరాటం పాఠశాలల నుంచే ప్రారంభం కావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
నమస్కారం.
ఇది పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతున్నాయి సార్, పొద్దు నుంచి జరుగుతున్నాయి.
ఉమ్. ఉమ్.
లోపల క్లాస్లో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు సార్.
ఉమ్.
ఒక్కొక్క విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు బయటకు వచ్చి ఉపాధ్యాయులు.
ఈ టేబుల్ సార్, ఈ టేబుల్.
సార్ ఇక్కడ కూర్చోండి, కూర్చోండి సార్. అటెండెన్స్ సార్. సార్ టీచర్ సార్, కూర్చో కూర్చోండి
కూర్చోండి, కూర్చో, కూర్చో, కూర్చోమ్మా. ఉమ్.
Sir, my name is Subbarao, school assistant maths,
Subbarao. um. A subject Subbarao?
mathematics,
Mathematics. Um.
tenth B section class teacher,
Um. Okay, tenth B.
tenth B.
Okay.
తన పేరు మీనాక్షి.
నీ పేరు మీనాక్షమ్మ?
అవును సార్, నా పేరు మీనాక్షి.
సార్. ఫస్ట్ మొత్తం వాళ్ళ బ్యాక్ మొత్తం background, name, health background sir.
personal details అన్నీ ఉంటాయి.
ఇది అటెండెన్స్ సార్. ఆగస్ట్లో సార్ ఇది రాలా, అక్టోబర్ ఎగ్గొట్టేసారు స్కూల్.
టైఫాయిడ్ సార్ నాకు.
అయ్యో టైఫాయిడ్ వచ్చిందా? ఇప్పుడు ఎలా ఉంది మొత్తం రికవర్డ్? సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్లో.
ఉమ్. నీ పేరు శివకిషోరయ్య.
అవును సార్.
ఏం చేస్తావా నువ్వు?
నేను lorry driver sir. Lorry driver ఉంటున్నాను సార్.
Lorry driver. నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి?
వాయిస్ వైపు సార్, ఇంట్లో ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుందమ్మా. ఆ, అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా?
లేదు సార్.
ఎంతమంది పిల్లలు?